కార్తిక్ గారు, మన ఇండియా నుండి చాలా మంది పిల్లలు ఎడ్యుకేషన్ కోసం ఇప్పుడు యూఎస్ వెళ్తున్నారు. అక్కడ వాళ్ళ బేసిక్ నీడ్స్ కోసం చిన్న చిన్న జాబ్లు ఏవో చేస్తున్నారు. అలా జాబులు చేసే వాళ్ళని మళ్ళీ ఇండియాకి రిటర్న్ పంపిస్తున్నారు. అసలు ఇది కరెక్ట్ డెసిషనేనా?
అంటే అమెరికా వీసా నిబంధనల ప్రకారం అక్కడ చదువుకోవటానికి పోయినటువంటి ఇతర దేశాల విద్యార్థులు అక్కడ చదువుకోవాలి తప్ప, చదువుకునే క్రమంలో యూనివర్సిటీలో ఏదో చిన్న చిన్న జాబులు ఉంటే చెయ్యాలి తప్ప, యూనివర్సిటీ బయటకు వచ్చేసి పార్ట్ టైం జాబ్లో ఫుల్ టైం జాబ్లో చేయటానికి వీల్లేదు.
ఓకే
వాళ్ళు వచ్చిన ఉద్దేశం చదువుకోవటం కోసం, చదువుకోవాలంతే.
ఓకే
కానీ చదువుకోవటం అనేది చదువు కొనటంతో ముడిపడి ఉంది కాబట్టి అది తప్పైనప్పటికీ మన వాళ్ళకి తప్పదు పనిచేయక.
ఎస్
ఎందుకంటే మన వాళ్ళు ఇక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్ళు, అనేక మంది బయట దేశాలకు వెళ్ళి చదువుకుని అక్కడ సెట్ కావాలని ఆశలు ఉంటాయి కాబట్టి అందరిలాగానే వాళ్ళు వెళ్తారు. కాకపోతే వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు. అమెరికాలో చదువుకోవాలంటే నలభై యాభై లక్షల ఖర్చుతో కూడిన పని. ఎందుకంటే మన రూపాయికి వాళ్ళ డాలర్కి చాలా వ్యత్యాసం ఉంది, ఎనభై రూపాయలకి పైగా వ్యత్యాసం ఉంది.
అవును ఎస్
కాబట్టి మొత్తం డబ్బును మనోళ్ళు పెట్టుకోలేరు, బడ్డెన్ చేసుకోలేరు. ఆ పరిస్థితుల్లో ఏందో ఒక పది లక్షలు ఎంతో కొంత డబ్బులు ఇక్కడ నుంచి పట్టుకొని పోతారు. టికెట్స్, అక్కడ ఫస్ట్ ఫీజు కట్టాల్సిన ఫీజు ఇవన్నీ కట్టేసి పట్టుకొని పోతారు. అక్కడికి పోయిన తర్వాత ఏదో ఒక పార్ట్ టైం జాబ్, అంటే గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్ కావచ్చు, పెట్రోల్ బంక్ కావచ్చు, సూపర్ మార్కెట్ కావచ్చు, ఏది వీలైతే అది, ఎక్కడ సాధ్యమైతే అక్కడ బార్ అండ్ రెస్టారెంట్ కావచ్చు, అక్కడ పని చేసుకుంటూ అక్కడ సంపాదించుకునే డబ్బుతో వాళ్ళ రోజువారీ జీవితం గడుపుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ షెల్టర్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఇలా లైవ్లీహుడ్ నడుపుకుంటూ ఉంటారు. ఫీ కాలేజీ ఫీజు కట్టుకుంటూ ఉంటారు.
సార్, అయితే ఎంత పర్సెంట్ ఆఫ్ స్టూడెంట్స్ ని ఇప్పుడు రిటర్న్ పంపించారు?
అయితే ఇప్పుడు అమెరికా వాళ్ళు అఫీషియల్గా వాళ్ళ వెబ్సైట్లో పెట్టినటువంటి విషయం ఏంటి అంటే, అక్కడ ఇతర దేశస్తులు ఎవరైనా సరే అక్రమంగా పనిచేస్తూ ఉంటారు, చదువుకోవటానికని వచ్చి చదువుకోకుండా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళ సమాచారం మాకు అప్పచెప్పండి అని చెప్పేసి అమెరికా అఫీషియల్ వెబ్సైట్లో పెట్టారు. రేపు అమెరికా వాళ్ళు అక్కడ బార్ అండ్ రెస్టారెంట్స్ మన వాళ్ళు చూసినా, లేదా గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్లో మన వాళ్ళని చూసినా, సూపర్ మార్కెట్లో మన వాళ్ళని చూసినా వెంటనే అక్కడ
ఓకే, సో ఒక ఇండియా కాదు, అదర్ కంట్రీస్ పిల్లలు కూడా.
yes, not only India, China కావచ్చు, మెక్సికో కావచ్చు, కెనడా కావచ్చు, వాటెవర్ ఏ కంట్రీ వాళ్ళైనా సరే వాళ్ళు అక్కడ పార్ట్ టైంల పేరుతో ఫుల్ టైంల పేరుతో అక్కడ బయట పని చేసుకుంటా ఉంటే, అంటే వచ్చిన ఉద్దేశం వేరు, చేస్తున్న పని వేరు అనుకో, అలాంటి వాళ్ళని పట్టించమని చెప్పేసి అమెరికా ప్రభుత్వం అక్కడ ఉన్న వాళ్ళకి అఫీషియల్గా వెబ్సైట్లో పెట్టేసింది.
Okay okay
సో ఎవరైనా ఇంకెవరైనా పట్టించవచ్చు తప్పుగా పనిచేస్తుంది.
okay
కాబట్టి ఇక్కడ మాత్రం అది తప్ప ఒప్ప అంటే అమెరికా నిబంధన ప్రకారం తప్పే కావచ్చు, కానీ మన వాళ్ళ ఆర్థిక స్తోమత రీత్యా తప్పదు.
ఎస్.
అయితే మన వాళ్ళ ఆర్థిక స్తోమత కోసం అమెరికా నిబంధనలు మార్చుకోవాలంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. అంటే ఒక రూపాయికి రెండు వైపులా చూడాలి కాబట్టి ఒకవైపు ఏమో అమెరికా నిబంధనలు కరెక్టే.
అవును.
అమెరికా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఇక్కడ ఆ వాళ్ళని కనుక ఏరివేస్తే, ఇక్కడ పార్ట్ టైంలు చేసే వాళ్ళని ఫుల్ టైంలు చేసే వాళ్ళని ఏరివేస్తే ఆ వాళ్ళని తిరిగి దేశాన్ని పంపిస్తే, లేదా చదువుకునే ఉద్దేశం ఉంటే చదువుకుంటారు యూనివర్సిటీలో మాత్రమే అనుకుంటే ఆ జాబులు అమెరికా వాళ్ళు దక్కుతాయి కదా, అక్కడ లోకల్ వాళ్ళకి దక్కుతాయి కదా. అమెరికాలో నిరుద్యోగం పెరుగుతూ ఉంది, అమెరికా వాళ్ళకి అమెరికా అమెరికా అవకాశాలు రావాలనేటువంటి ఒక నినాదం పెరుగుతూ ఉంది. ఈ నినాదం మీదే trump గెలిచాడు. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి గెలవటం అంత ఈజీ కాదు. trump రెండోసారి గెలవగలిగాడు అంటే ఆయన ఇచ్చిన నినాదం ఏంది? అమెరికా అవకాశాలు అమెరికా వాళ్ళకే దక్కాలి, America for Americans, America America వాళ్ళ కోసమే.
yes.
ఆ దేశం వైపు నుంచి ఆ దేశం ఆలోచిస్తుంది రైటే, కానీ రూపాయికి రెండో వైపు నుంచి ఆలోచిస్తే అమెరికా వాళ్ళు అన్ని పనులు చేయలేరు. రెండోది, మన వాళ్ళు తక్కువ వేతనంతో ఎక్కువ పని చేస్తారు, కానీ అమెరికా వాళ్ళు ఎక్కువ వేతనంతో తక్కువ పని చేస్తారు.
అవును.
అమెరికా వృద్ధికి మన వాళ్ళు పనిచేయడం చాలా అవసరం. ఆర్థికంగా వృద్ధి చెందాలి, తగ్గ ఎక్కువ పని జరగాలి, ఎక్కువ ఉత్పత్తి పెరగాలి, ఎక్కువ రిజల్ట్ రావాలి అంటే మన వాళ్ళతో పని చేయించుకోవడం అవసరం. రెండోది, అక్కడ పిల్లగాళ్ళు అంటే ఏదో రకంగా ఫీజులు కట్టేసుకొని చదువుకొని అయిపోయిన తర్వాత జాబులు సంపాదించుకునే క్రమంలో మన వాళ్ళు చూపించే టెక్నికల్ సామర్థ్యం, అంటే టెక్నికల్ జాబులు సాఫ్ట్వేర్ జాబులేగా అమెరికా ఎక్కువ చేసేది, మెజార్టీ జాబులు టెక్కీలే కదా, మెజార్టీ జాబ్ హోల్డర్స్ వాళ్ళు టెక్కీలుగా మన వాళ్ళు చూపించే పర్ఫార్మెన్స్ అమెరికా వాళ్ళు చూపించరు.
అవును. అవును.
ఇవాళ నీకు ఉదాహరణ చెప్తా, ఉట్టిగా అడ్డగోలుగా మన వాళ్ళని పోగొట్టుకోవటం అమెరికా వాళ్ళని తక్కువ చేయటం నా ఉద్దేశం కాదు. ఇవాళ సుందర పిచ్చాయి ఎక్కడ? మూలాలు భారతీయులు కాదా?
అవును.
సత్యనారాయణ ఎక్కడ? వీళ్ళంతా ఎవరు? గూగుల్ సీఈఓలు, మైక్రోసాఫ్ట్ సీఈఓలు, వీళ్ళు భారతీయ మూలాలు ఉన్న వాళ్ళు.
True.
Apple operating C E O Priya Balasubrahmanyam ఎవరు? భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి. అంటే భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు, భారతీయ ఎడ్యుకేషన్ విద్యా నైపుణ్యం అనేటువంటి వ్యక్తులు చేయగలిగినటువంటి కెపాసిటీ నైపుణ్యం అమెరికా వాళ్ళ దగ్గర లేదు.
సార్ అయితే ఇంతకు ముందు ఎప్పుడు ఇలాంటి డెసిషన్ తీసుకోలేదు. ఇప్పుడు ఇలాంటి డెసిషన్ తీసుకోవడానికి ఏదైనా స్పెసిఫిక్ రీజన్ ఉందంటారా?
ఉంది. trump గెలిచిందే ఈ నినాదం మీద, ఈ వాదన మీద. అమెరికా అవకాశాలు అమెరికాలో దక్కట్లేదు, బయట దేశాల్లోంచి కబ్జా చేసి పడేస్తున్నారు, వాళ్ళ వల్ల నేరాలు పెరుగుతున్నాయి, వాళ్ళ వల్ల ఇబ్బందులు వస్తున్నాయి, వాళ్ళ వల్ల మనకు ఉద్యోగ అవకాశాలు దక్క దక్కట్లేదు. మనకు మన వల్ల నిరుద్యోగం తగ్గాలంటే, మన వాళ్ళకి అవకాశాలు పెరగాలంటే బయట దేశం వాళ్ళు అక్రమంగా పనిచేస్తున్న వాళ్ళు, అక్రమంగా ఉంటున్న వాళ్ళు వాళ్ళందరినీ పంపించేసేయాలి అని ఒక నినాదం పట్టుకుని ఆ వాదనని అమెరికా ప్రజల ముందు పెట్టి అమెరికా ఓట్లని పొంది అమెరికాలో రెండోసారి అధ్యక్షుడయ్యారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన తర్వాత అతను ఏ నినాదం అయితే చెప్పాడో, ఏ వాదన అయితే వినిపించాడో ఆ వాదనకు అనుగుణంగా పనిచేసుకుంటూ పోతున్నాడు.
ఓకే.
కాబట్టి trump తను అనుకున్నదే తను అనుకున్నట్టే చేస్తున్నాడు. అదే మనం కొత్తగా ఊహించిందే కదా, trump గెలిస్తే ఏం జరిగిద్దని అనుకున్నామో అదే జరుగుతుంది. కాకపోతే అది అమెరికాకి నష్టమా లాభం అంటే తాత్కాలికంగా లాభం కావచ్చు. అమెరికా అవకాశాలు కొంత అక్కడ దొక్కుతాయి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ పని చేసుకుంటూ ఉంటారు. తాత్కాలికంగా అది మంచిదే కావచ్చు, కానీ పర్మనెంట్ కోణంలో చూసినప్పుడు అమెరికా లాంగ్ రన్ ఆర్థిక దృష్టితో చూసినప్పుడు, ఇప్పటి వరకు ఉన్న ఉదాహరణలు చూసినప్పుడు అమెరికాకే నష్టం.
ఉమ్,
దాన్ని అమెరికా రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్, ఉమ్,
మిగతా దేశంలో ఇప్పుడు మెక్సికో, కెనడా ఓకే, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ వలసలు అక్రమ వలసలు వస్తుంటారు. ఇక రెండు వేరువేరుగా చూడాలి.
ఉమ్,
అక్రమ వలసలు వేరు, సక్రమంగా అమెరికా చదువుకోవటానికి పోయి ఏదో ఒక పార్ట్ టైం జాబులు చేసుకుంటే డబ్బులు సంపాదించుకోవటం వేరు.
ఉమ్.
రెండు వేరు వేరు, అన్నిటిని కలగలుపుతున్నారు బయట.
అవును అవును.
ఇప్పుడు అక్రమ వలసదారులు అంటే ఏంది? అక్కడికి పోయిన తర్వాత వీసా పీరియడ్ అయిపోయినా సరే, వీసా ఏ ఉద్దేశంతో పోయినామో అంటే కొంతమంది విజిటింగ్ వీసా పేరుతో పోతారు, కొంతమంది ఎఫ్ వన్ వీసా పేరుతో పోతారు, కొంతమంది హెచ్ వన్ బి వీసా పేరుతో పోతారు.
ఉమ్, ఉమ్. అవును సార్, ఫస్ట్ డెసిషన్ అదే కదా, ఇలాంటి వీసాస్ తో వచ్చిన వాళ్ళని పంపిస్తాము, పిల్లలకి ఏ ఇబ్బంది లేదని అన్నారు.
కాదు కాదు, ఆహా, అలా అలాంటి వీసాలతో వచ్చిన వాళ్ళు వాళ్ళ వీసా గడువు ముగిసినా సరే అమెరికాలో ఉంటున్నారనుకో, వాళ్ళని అక్రమ వలసదారులు అంటారు.
ఉమ్, ఓకే.
వీసా ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా వీసా గడువు అయిపోయినా సరే అక్కడే ఉంటారు చూసావా దొంగతనంగా, అలాంటి వాళ్ళని అక్రమ వలసదారులు అంటారు.
ఉమ్,
అలాంటి వాళ్ళని పంపిస్తే ఇబ్బంది ఏం లేదు, అలాంటి వాళ్ళని పంపించమనే భారత ప్రభుత్వం కూడా చెప్తుంది.
అవును. ఉమ్,
భారత ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్తుంది, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పట్టుకొని పంపించండి అని చెప్తుంది.
ఉమ్, ఉమ్,
పంపిస్తానని trump కూడా చెప్తున్నాడు. పంపించడం కూడా అలా ఇలా పంపట్లే, కాళ్ళకి చైన్లు కడుతున్నాడు.
ఉమ్,
అంటే వీళ్ళు దొంగలు అని చూపించడం కోసం, వాళ్ళ మీద రేపు తప్పుడు ముద్ర పెట్టడం కోసం చాలా క్లియర్గా చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు దొంగలు, వీళ్ళ వల్ల అమెరికాలో నేరాలు జరుగుతున్నాయి, వీళ్ళు దొంగతనంగా ఉంటున్నారు, వీళ్ళు నేరం చేస్తున్నారు, వీళ్ళు నేరస్తులు అని చాలా క్లియర్గా చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, అయినా సరే ఎన్ని నిందలేసినా ఎన్ని అబండాలు మోపినా మనవాళ్ళు చేసిన తప్పు కాబట్టి, అక్రమంగా ఉండటం అనేది తప్పు కాబట్టి అవి భరిస్తూ మన ఇండియాకి వచ్చేయాల్సిందే.
ఉమ్.
ఇండియా వాళ్ళైతే ఇండియాకి వచ్చేయాల్సిందే, లేదు వేరే దేశం వాళ్ళైతే వేరే దేశానికి వెళ్ళిపోవాల్సిందే, దాంట్లో ఏం లేదు.
ఎస్.
కానీ ఇప్పుడు నువ్వు అంటున్నటువంటి సమస్య వేరు. నువ్వు అంటున్న సమస్య ఏంది? చదువుకోవటానికి అవకాశం ఉంది, అంటే వీసా ఉంటుంది వాళ్ళకి, చదువుకోవడానికి వెళ్తారు.
ఉమ్, అవును. ఉమ్,
కానీ చదువుకునే క్రమంలో యూనివర్సిటీలో అందరికీ జాబులు దొరకవు కదా.
ఉమ్.
బయటకు వచ్చి ఆ ఫీజు కట్టడం కోసం, లేదు వాళ్ళు ఉండటం కోసం, షెల్టర్ కోసం, ఫుడ్ కోసం, వాళ్ళు ఏదో డబ్బులు కావాలి కాబట్టి బయట పని చేసుకుంటూ జీవితాన్ని గడిపే వాళ్ళ మీద కక్ష సాధింపు అనుకుంటారు.
సో ఏది ఏమైనా ఈ డెసిషన్ వల్ల అయితే పిల్లలకి కానీ, అక్కడ ఉన్న పిల్లలకి కానీ, ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకి కానీ ఫైనాన్షియల్ బర్డెన్ అయితే పెరుగుతుంది కదా.
ఎస్, ఖచ్చితంగా పడింది, ఖచ్చితంగా ఆ బడిని పడింది.
ఉమ్, ఉమ్,
దీని మీద మోడీ గారు ఏదో పదమూడో తారీఖు ట్రంప్ని కలవబోతున్నారు.
ఉమ్.
ఆ కలిసినప్పుడు మాట్లాడతారు అనేటువంటిది భారతీయులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు, మన స్టూడెంట్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇప్పటికే కొంతమంది స్టూడెంట్స్ trump వెనక్కి పంపిస్తున్నాడు.
ఓకే.
నిన్న రెండు వందల యాభై మందిను I think subject to corruption.
ఓకే. కానీ Education disturbance వస్తుంది కదా సార్ దీనివల్ల.
అంటే ఒకటేంటంటే వీళ్ళు ఆ దేశం నుంచి మన దేశానికి వచ్చేస్తే వాళ్ళ ఎడ్యుకేషన్ మళ్ళీ ప్రమాదం పడితే మళ్ళీ ఇక్కడ మళ్ళీ రీజాయిన్ కావాలి, ఇక్కడ కొత్త యూనివర్సిటీ ఇండియాలో వెతుక్కొని రీజాయిన్ కావాలి.
అవును. అదే అదే. అవును సార్, అదే అదే కెరియర్ డిస్టర్బెన్స్ వస్తుంది ఖచ్చితంగా.
అంటే దానివల్ల ఏంటంటే కెరీర్ డిస్టర్బెన్స్ కొంత వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మరి trump వైపు నుంచి చూసినప్పుడు మీరు చేస్తున్న తప్పు కదా, మీకు వచ్చే డిస్టర్బెన్స్ కారణం మీరు చేసిన తప్పే కదా అంటాడు. అతని వాదన అతనికి ఉంది, అతను చాలా క్లియర్గా ఉన్నాడు. కానీ long run చూసుకున్నప్పుడు ఈ పర్టికులర్ చర్య మాత్రం అమెరికాకే దెబ్బ అవుతుంది, దాన్ని గమనించుకోవాలి.
Okay okay okay
ఇప్పుడు నిజానికి నేను ఒక విషయం చెప్తా, అమెరికాలో మెక్సికల్ని పంపిస్తే రోడ్డు ఊడ్చే వాళ్ళు కూడా ఉంటారు. అమెరికా వాళ్ళు ఆ పని చేయడానికి తక్కువగా భావిస్తారు. తప్ప ఒప్ప అంటే ఖచ్చితంగా ఏ పని ఎవరైనా చేయాలి, కానీ చేయడానికి అమెరికా వాళ్ళు ఇష్టపడరు.
yes
మరి అసలు ఇంకా నేను లోతుల్లోకి పోయి చర్చ తెలుసుకుంటే అసలు అమెరికా వాళ్ళు ఎక్కడ వాళ్ళు, వాళ్ళు యూకో నుంచి వలస వచ్చిన వాళ్ళే. ఇప్పుడు trump కూడా తన పూర్వాపరాలు పరిశీలిస్తే వాళ్ళ బ్యాక్ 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 మొత్తం వారసత్వం వెనక్కి వెళ్ళిపోతే వాళ్ళు కూడా యూకే నుంచి వలస వచ్చిన వాళ్ళే.
yes
అమెరికా సమాజమే యూకే నుంచి వలస వచ్చిన వాళ్ళతో ఏర్పడ్డ సమాజం. ఇవాళ అక్రమ వలసల గురించో లేదా ఏదో పని చేసుకునే వాళ్ళ గురించి వాళ్ళు నిబంధనలు మాట్లాడటం కొంత హాస్యాస్పదం.
yes
ఇంకోటి కూడా చెప్తా, ప్రైవేటైజేషన్, లిబరేషన్, గ్లోబలైజేషన్ పేరుతో ఎవరు ఎక్కడైనా పని చేసుకోగలగాలి, ఎవరు ఎక్కడైనా చదువుకోగలగాలి, ఎవరు ఎక్కడైనా ఉద్యోగం చేసుకోగలగాలి, సంపాదించుకోగలగాలి, నివాసం ఉండగలగాలి అనే సూత్రాన్ని. రెండోది ప్రపంచ దేశాల మధ్య సరిహద్దులు legal ప్రపంచ దేశాల మధ్య సరిహద్దులు తెగిపోవాలి, ఒక దేశం నుంచి ఇంకో దేశం అవసరాలు ఇచ్చిపుచ్చుకోవాలి అనే రెండు సూత్రాన్ని ప్రపంచం మీద రుద్దింది అమెరికా.
legally yeah
మరి ఈ సూత్రాన్ని రుద్ది నువ్వు ఇవాళ ఈ సూత్రాన్ని ఎట్లా ఉల్లంఘిస్తావు? నువ్వు ప్రపంచానికి ఒక నీతి చెప్పావు, నువ్వు ఒక నీతిని పాటిస్తావా?
yes
అందరికీ చెప్పి నీతి కాదు నువ్వు పాటించాల్సింది, వేరే నీతి నువ్వు పాటిస్తావా?
ఓకే
కాబట్టి అమెరికా తను అనుకోవచ్చు, నా దేశం కోసం నేను ఈ పని చేస్తున్నాను, నా దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగం తగ్గించుకోవడం కోసం ఈ పని చేస్తున్నాను తను తను చెప్పుకోవచ్చు. కానీ అమెరికా ప్రపంచానికి చెప్పిన నీతి నుంచి చూసినప్పుడు అమెరికా చేస్తుంది వంద శాతం తప్పు. ఇది America వృద్ధికి కూడా చాలా మంచిది కాదు.
okay okay
మిగతా దేశం వాళ్ళు ఎవరైనా అక్రమ వలసదారులు ఉంటే వాళ్ళు పంపించుకో, భారతీయుల అక్రమ వలసదారులు ఉన్నా పంపించుకో, కానీ భారతీయ స్టూడెంట్స్ మీద మాత్రం పడద్దు.
okay
దాదాపు ఏడు వేల మంది స్టూడెంట్స్ మీద trump పడబోతున్నాడు అనేటువంటిది మనకున్న సమాచారం.
ఓహో
కానీ ఏడు వేల మందిని పంపించడం అంటే అంత చిన్న విషయం కాదు.
not easy. Okay, thank you sir.
మరి చూడాలి.